రాష్ట్రం మొత్తం తెలియ తిరుగుతూ తనదైన తెలియదు మంత్రివర్గ బాధ్యతల్ని అన్ని కొద్ది సభ ప్రాంగణానికి చెప్పబడుతున్నారు గౌరవ మంత్రివర్యులు தெலையentranga <Sanye> thelappo nna korukanga panistanu davarama na nammuru raoanna anna anna jaatiya patakanni

సూపర్ టెంట్ ఆఫ్ పోలీస్ శ్రీమతి వీరత్న ఐటీఎస్ గారు పరేడ్ కమాండర్ ఎస్ శ్రీనివాసు గారు దినోత్సవ వేడుకల్లో స్వాగతించుకోవచ్చు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమర ప్రజా ప్రతినిధులకు విద్యార్థి విద్యార్థులకు అధికారులకు రాతికేయులకు మరియు జిల్లా ప్రజలకు నాకు హృదయపూర్వక శుభాకాంక్షలు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అవినీతి రహితంగా విపక్ష లేకుండా పాదరాశ పద్ధతిలో ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ సుపరిపాలనకు నిదర్శనంగా నిదర్శన ఇది మంచి ప్రభుత్వం ఇరవై ఇరవై నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా అన్ని రంగాలను అగ్రగామంగా ఉంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం స్వాతంత్ర దినోత్సవాలను పరిష్కరించుకొని జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇరవై సంబంధించి జిల్లా ప్రజల సలహాలు సూచనలు మేరకు వివిధ కార్యక్రమాలు చేపట్టి దాదాపు ఐదు సంవత్సరాలకు జిల్లా విజయన్ ప్రణాళిక ప్రతి సంవత్సరం పదహైదు శాతం వృద్ధి రేటును లక్ష్యంగా ముందుకుపోతున్నాం భాగంగా జిల్లా సంబంధించిన ప్రతి ఆర్థిక సంవత్సరానికి పదహైదు శాతం వృద్ధి రేటు సాధించేందుకు ప్రస్తుతం ఉన్న నలభై నాలుగు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల నుండి తొంభై ఏడు తొంభై ఏడు వేల గట్ల మూడు వందల పదహారు కోట్లు సాధించడానికి డిస్టిక్ విజన్ యాక్షన్ ప్లాన్ నుండి కాన్స్టిట్యు విజన్ యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించిందని దశగా ముందుకున్నాం చంద్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారిలో శ్రీ నారా చంద్ర మార్చేకి పది సూత్రాలు కూడా ఎన్నుకోబడినది పేదరికం లేని సమాజం ఉద్యోగాల నైపుణ్యాలు మానవ అభివృద్ధి నీటి వనరుల సంరక్షణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నిత్య నిత్య జీవితంలో డీప్ టెక్నాలజీ విధానం పి ఫోర్ విధానం ప్రభుత్వ దాతలు ప్రజల భాగస్వాములు ఈ ఫోర్ విధానం ద్వారా సంబంధ తెలుగు కుటుంబాలు మరియు ప్రవాస ఆంధ్రుల కుటుంబాలకు అత్యున్నతంగా ఉన్న పరిశాదన సంపన్నుల సహకారంతో అభివృద్ధి చేయడం ఈ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం మన జిల్లాలో నలభై ఆరు వేల రెండు వందల తొమ్మిది బంగారు కుటుంబాలు గుర్తించగా అందులో ముప్పై ఏడు వేల రెండు వందల కుటుంబాలు బంగారు కుటుంబాలుగా మరి ఐదు వేల ఆరు వందల ముప్పై రెండు మార్గదర్శకులు దత్తత తీసుకోవడం జరిగింది ఈ నెల పంతొమ్మిది పంతొమ్మిదిన విజయవాడలో లాంఛనంగా ప్రారంభిస్తున్నారన్న విషయం తెలియజేస్తున్నాం మహిళలకు ఉచిత బస్సు ప్రమాణ ఉచిత బస్సు శ్రీశక్తి పథకం కూడా అమలు పరుస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం పథకం శక్తి ఈ ఆగస్టు పదహైదున అంటే ఈ రోజు నుండే ప్రారంభిస్తున్నాం జిల్లాలో మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం పైన ప్రభుత్వ సేవల కోసం కార్యాలయాల చుట్టూ సౌకర్యాన్ని చేశాం జిల్లా ప్రజలకు అందిస్తున్న సంక్షేమం అభివృద్ధి ఫలాలు జిల్లా ఇప్పటి వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద వందల తొంభై రెండు కోట్ల రూపాయలు సుమారుగా పద్మూడు వందల తొంభై రెండు కోట్లతో పంపిణీ చేశాం తల్లి వందన పథకం కింద జిల్లాకు రెండు వందల యాభై కోట్లు